ఈ రోజు నుండి దేవి పాత్రలో లిఖితకు బదులు కరుణ నటిస్తోంది.
Hello hi guys, Bollywood star heroine Deepika Padukone గారిని కల్కి టూ మూవీ నుంచి తీసి పడేసిన మూవీ మేకర్.
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
ఇంతకీ ఆ మ్యాటర్ ఏంటన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం, సరేనా? సరే మరి లేట్ ఎందుకు, let's dive into the video. Guys, already మనకు తెలుసు, ఆల్రెడీ ప్రభాస్ గారు ఇంకో మూవీ స్పిరిట్ మూవీ నుంచి దీపిక పదుకొనే గారిని మొన్న సందీప్ రెడ్డి వంగ గారు తీసేశారు ఆమె పెట్టిన కండిషన్స్ వల్ల. మళ్ళీ ఇప్పుడు సేమ్ అదే కండిషన్స్ వల్ల మళ్ళీ కల్కి టూ మూవీ నుంచి ఈమెని తీసి పడేశారండి. లేకపోతే ఆ కండిషన్స్ ఏంటి భయ్ అలా ఉన్నాయి? కల్కి పార్ట్ వన్ కి ఇరవై కోట్లు తీసుకుంటే ఇప్పుడు నలభై కోట్లు కావాలంట పార్ట్ టూ కోసం. అండ్ ఒక రోజులో ఏడు గంటలు మాత్రమే వర్క్ చేస్తుందంట. మళ్ళీ దానికి తోడు తనతో వచ్చే ఇరవై మంది మెంబర్స్ కి ఈ ప్రొడ్యూసర్స్ వాళ్ళే మొత్తం ఖర్చులన్నీ చూసుకోవాలని డిమాండ్ చేస్తుందంట. అండ్ వీటన్నిటితో పాటు నేను తెలుగులో డబ్బింగ్ చెప్పను, ఇది తెలుగు సినిమా అయినా సరే నేను హిందీలోనే డబ్బింగ్ చెప్తాను, మిగిలిందంతా మీరే చూసుకోవాలి అని డిమాండ్ చేస్తుందంట దీపికా పదుకొనే. అందుకే ఇవన్నీ భరించడం ఎందుకు, నిన్ను మార్చేస్తే ఈ బాధలు ఏవి ఉండవు కదా అని డైరెక్ట్ గా ప్రొడ్యూసర్స్ అందరూ అండ్ డైరెక్టర్ గారు ఆలోచించుకొని ఆమెని కల్కి టూ పార్ట్ నుంచి తీసేశారు. అవును, ఆమె పార్ట్ వన్ లో ఉంది, మెచ్చుకున్నారు అందరూ తన యాక్టింగ్ కి. అలా అని నేను ఎలా అయినా ఈ మూవీలో ఉంటాను కదా, నా అవసరం చాలా ఉంది కదా, నేను ఎంత డిమాండ్ చేసినా ఇచ్చేస్తారనే భావనలో ఇంత డిమాండ్ చేస్తుంది. కానీ మన వాళ్ళు ఆలోచించి పోతే ఏం పోయింది, ముందుగానే మన వాళ్ళందరికీ బుర్రకెక్కించేద్దాం, ఆమె మారిపోయిందనే రేంజ్ లో ఆలోచించి ఆమెను పక్కన పెట్టేశారు.
ఉమ్, ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా? ఏ- ఏ- ఏది సార్? అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
అది కూడా నిజమేలేండి, ఇలాంటి వ్యక్తుల్ని మనం పెద్దగా ఎంకరేజ్ చేయకూడదు. మొన్న స్పిరిట్ మూవీ నుంచి తీసేటప్పుడు అందరూ సందీప్ రెడ్డి వంగ గారిని తిట్టుకున్నారు, ఆయనకి కోపం ఎక్కువ, అందుకే ఈమె పాప తల్లిగా ఉన్నా కూడా ఆయన పట్టించుకోకుండా టైం ఎక్కువగా పనిచేయమంటున్నాడు, ఇలా కండిషన్స్ పెడుతున్నా సరే ఒప్పుకోవడం లేదని అతన్ని తప్పు పట్టారు. కానీ ఇప్పుడేమైంది, మళ్ళీ వీళ్ళ దగ్గర కూడా అదే తప్పు రిపీట్ అయింది. అంటే ఎవరు తప్పు? ఫస్ట్ కూడా దీపికా పదుకొనేదే అండ్ ఇప్పుడు కూడా ఈమెదే. ఆమె ఇన్ని డిమాండ్స్ పెడితే ఒక మూవీ మేకర్స్ ఎలా అండి ఇలా అన్ని విషయాల్లోనూ తక్కువయ్యి తన దగ్గర పని చేయించుకుంటారు చెప్పండి? అలా ఎవరు చేయాలని చూడరు. ఒక మనిషికి మంచిగా గౌరవం ఇవ్వట్లేదు అంటే ఎవరైనా వెనకేసుకొస్తారు. నువ్వు పెట్టే ప్రతి కండిషన్స్ ని వాళ్ళు ఓకే చేసుకుని నీ కాళ్ళ కింద పడేటట్టు ఉండాలంటే ఎవరి వల్ల సాధ్యం కాదు. అందుకే వాళ్ళు కూడా ఈ డిమాండ్స్ అన్ని విని విని ఈమె ఎంత ఈ మూవీకి అవసరంగా ఉన్నా సరే పట్టించుకోకుండా తీసి పడేశారు. నన్ను అడిగితే అదే కరెక్ట్ మ్యాటర్. ఇలాంటి వాళ్ళకి అలానే చేయాలి. పోనీ ఈ మూవీని తీశారు కదా, ఆమెకు పెద్ద ఏదో మైనస్ అయిపోతుందంటే ఇప్పటికే చాలా డబ్బులు గడించున్నది, అందుకే ఇంత బుర్ర తిరుగుడు ఆమెకి. పోనీ డబుల్ మనీ అడిగావు, ముందు ఫిలిం తీసుకునే దానికంట ఈ మూవీకి డబుల్ మనీ అడిగావు, పోన్లే అవసరం ఉంది, పోనీ వాళ్ళు ఇస్తారు. కాకపోతే నేను ఏడు గంటలే పని చేస్తాను, తర్వాత నాతో వచ్చిన ముప్పై మందిని వాళ్ళ ఖర్చు అన్ని మీరే చూసుకోవాలి, తర్వాత మూవీ హిట్ అయిన తర్వాత దాంట్లో షేర్ కావాలి, ఇలా ఇన్ని కండిషన్స్ పెడితే ఏ ప్రొడ్యూసర్స్ అయినా ఎలా బతుకుతారు? అసలుకే సినిమా బాగాలేకపోతుంటే కనీసం ఫ్యాన్స్ దేకడం లేదు. అలాంటి టైంలో మీరు ఇన్ని కండిషన్స్ పెట్టుకొని ఇలా ప్రొడ్యూసర్స్ని పీక్కు తినడానికి చూస్తే ఎవరండి సహిస్తారు? వాళ్ళు మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తారా? ఎంతసేపు మిమ్మల్ని బతిమాలుకొని మీ వెంట తిరగాలని చూస్తారా? చెప్పండి. ఇది మంచి విషయం కాదు. ప్రతిసారి దీపిక పదుకొనే ఇలాంటి కాంట్రవర్సీలో ఎందులో దాంట్లో ఉంటూనే ఉంటుంది. ఆమెకు బాగా అలవాటు. అటు బాలీవుడ్లో వాళ్ళకైతే చెల్లుతుంది కానీ మన దగ్గర చల్లదండి. మెయిన్గా సౌత్ విషయంలో అండ్ ఇంకా మెయిన్గా మన తెలుగు విషయాల్లో ఇలాంటి వార్తలు బయటకు వచ్చాయంటే ముందుగా ప్రొడ్యూసర్స్ కన్నా మన ఫ్యాన్స్ ఎండగట్టేస్తారు వాళ్ళని. ఇక్కడ మెయిన్ మ్యాజిక్ ఏంటంటే ఈమె వద్దనుకున్న రెండు సినిమాలు ప్రభాస్ గారివే. చూసారా ఎంత కోఇన్సిడెన్స్? ఫస్ట్ స్పిరిట్ మూవీ నుంచి, ఇప్పుడు కల్కి టూ మూవీ నుంచి. స్పిరిట్ మూవీ అంటే ఫస్ట్ పార్ట్ కాబట్టి ఎవరినైనా పెట్టి తీసుకుంటారు. కానీ పార్ట్ టూకి మీ అవసరం ఉందని ఇంత డిమాండ్ చేస్తున్నారంటే మీకు ఎంత బుర్ర తిరుగుడో అక్కడే అర్థమైపోతుంది. సర్వసాధారణంగా మన టాలీవుడ్ డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఎవ్వరికీ ఇలా తక్కువ చేసి మాట్లాడాలని చూడరు. కానీ ఈమె విషయంలో రెండు సార్లు జరిగిందంటే ఆమె ఎంత దిగజారిపోయి ఇలాంటి డిమాండ్లు చేస్తుందో మీరే ఊహించుకోండి. ఎందుకు మంచి యాక్టర్స్ అయితే డబ్బులు ఇవ్వడానికి చూస్తారు, షేర్ ఎందుకు ఇస్తారండి? మీరు డబ్బులు వదులుకుంటే షేర్ ఇస్తారు. దానికి తోడు ఇరవై కోట్లు తీసుకున్న దగ్గర మళ్ళీ నలభై కోట్లు కావాలి, యాభై కోట్లు కావాలి, మళ్ళీ మా ముప్పై మందికి మీరే డబ్బులు చూసుకోవాలి, తక్కువ అవుతుందా? వాళ్ళకి హోటల్స్ ఏంటి, రూమ్స్ ఏంటి, వాళ్ళ ఖర్చులు ఏంటి, ఎలా ఉంటాయి? ఇలాంటివన్నీ భరించుకొని ప్రొడ్యూసరు అన్నాడు ఒక మూవీ తీయాలంటే వాడికి ఎంత బాధ అవుతుంది. ఇలాంటివన్నీ మీరు చూసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయాల్సింది పోయి ఇంకా వాళ్ళ మీద పడి పీక్కు తింటాం అంటే ఇది నార్మల్ విషయం కాదు. ఇలాంటి వ్యక్తుల్ని మనం గట్టిగానే ఖండించాలి. మొన్న స్పిరిట్ టైంలో కూడా ఇలా జరిగితే తన పిఆర్తో సందీప్ రెడ్డి వంగ గారి మీద విరుచుకుపడ్డారు.
Uh, a, a recent incident where an act, where a director offered us a film and said, you know, creatively I liked it. Uh, and then it came to sort of talking about the monies, and I said, okay, so this is what I would charge. And it kind of went back and forth where he came back and said, you know, actually we won't be able to afford this because we have to accommodate the male, uh, you know. So I said, okay, then tata, goodbye, because I know my track record. I know what I'm worth. I know that his films haven't been doing as well as my films have been doing.
ఇప్పుడు ఇంత న్యూస్ ఆఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసేసినా సరే వాళ్ళపై ఒక్క మాట కూడా అనడం లేదు. ఇంకా చూడాలి ఇంక ముందు ఏదైనా తన రీజన్స్ ఏమైనా బయట పెడుతుందా ఏంటా అన్నది. ఇప్పుడు ఈ లిస్ట్లో చూసిన కండిషన్స్ చూస్తే మనకే బుర్ర తిరుగుతుందంటే ప్రొడ్యూసర్స్ ఇంకెంత బాధపడి ఉంటారో మీరే ఊహించుకోండి. అయినా ఒక వ్యక్తి వెనకాలే ఎంత మాఫియా జరుగుతుంటే ఇంకెవరైనా ఎలా వెనకేసుకొస్తారండి తనని? ఇంతకు ముందు కూడా స్పిరిట్ విషయంలో కూడా ఇలా జరిగితే నేను సేమ్ ఇలానే రియాక్ట్ అయ్యానండి. కావలిస్తే నా వీడియోస్ ఆల్రెడీ చెక్ చేసుకోండి ఆ వీడియోని, సరేనా?
ఎందుకంటే ఈమె ఇలాంటిదని నాకు ముందు నుంచే తెలుసు. ఫస్ట్ ఈమె ఇనిషియల్ స్టేజ్ నుంచి కూడా ఇలానే బిహేవ్ చేస్తూ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు కూడా అదే ప్రూవ్ చేసుకుంటుంది. ఇంత ఫేమ్ వచ్చి ఇంత స్టేజ్ వచ్చిన తర్వాత కూడా ఈమె ఇలానే చేస్తుందంటే ఈమె బుద్ధి మరి మారదని చెప్పుకోవచ్చు. బాలీవుడ్ వాళ్ళకి చెల్లుతుంది కానీ మన దగ్గర మాత్రం చెల్లదండి. మీరు గమనించుకోండి, మౌలి లాంటి హీరో నిన్న ఎంత పెద్ద హిట్ కొట్టాడు, మళ్ళీ ఇంకో మూవీ తీయడానికి కనీసం అతనికి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల టైం పడుతుంది. అలాంటి చిన్న చిన్న యాక్టర్సే కథల కోసం ఒక మనుషుల కోసం ఇంత బాధపడుతుంటే మీరు ఇంకెంత బాధపడాలి? అవన్నీ వదిలేసి డిమాండ్ల మీద డిమాండ్లు చేస్తూ మేమే బతకాలి, ప్రొడ్యూసర్స్ ఎలా పోయినా మాకు అవసరం లేదనే ఆలోచనలో ఉన్నారు చూడండి, అక్కడ తిట్టాలనిపిస్తుంది ఆమెని.
You have social conscience, you have civic sense. Come here, come here, come here, you fellow.
కల్కి పార్ట్ వన్ ఎంత మంచి మూవీ అండి. మళ్ళీ అలాంటి మూవీలో నేను పార్ట్ అయితే నాకు చాలా మంచిది అని ఆలోచించుకొని మంచిగా వెళ్ళిపోవాలి. కానీ ఇలాంటి డిమాండ్లు చేస్తూ అంత మంచి మూవీని వదులుకుందంటే ఈమెని ఇంకేమనగలం మనం? అసలుకే కల్కి పార్ట్ టూ హాలీవుడ్ రేంజ్ని అస్సలు తగ్గకూడదు, వాళ్ళ సినిమాల్ని ఎలాగైనా బీట్ చేయాలని మన డైరెక్టరు ప్రొడ్యూసర్లు ఆలోచిస్తుంటే వాళ్ళకి ఇదొక చెరగని మచ్చలా అయింది. వాళ్ళకేం పోయిందిలేండి, ఏదో చిన్న అనౌన్స్మెంట్ ఇచ్చేస్తారు, హీరోయిన్ మారిపోయింది సీరియల్లో చేసినట్టు అలా హీరోయిన్ మారిపోయింది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ మూవీని కంటిన్యూ చేసుకుంటారు. ఇక్కడ పోయిందంతా నీకే. ఇప్పుడు హాలీవుడ్ రేంజ్లో రికగ్నేషన్ దొరకాల్సిన నీకు ఈ మూవీ వదిలేయడం వల్ల నీకే మైనస్ పాయింట్ అయింది. అది నువ్వు గమనించుకోవాలి. అవన్నీ వదిలేసి మళ్ళీ నాకు పిఆర్ టీం ఉంది కదా, వాళ్ళతోని వీళ్ళ మీద ఇరుచుకు పడతాను, నెగిటివ్ టర్న్ చేస్తాను, టాలీవుడ్ ఇలాంటి వాళ్ళే వాళ్ళు మూవీస్ చేస్తుంటే ఇలానే ఉంటుంది వేషాలు మింగితే మన ఫ్యాన్స్ ఒప్పుకోరు కదా. మన వాళ్ళు తగులుకుంటే జీవితాంతం వదలరు దాన్ని. ఆల్రెడీ చూస్తున్నారు కదా ఆదిపురుష్ మూవీని చెడగొట్టినందుకు ఓం రౌత్ని ఎలా వేసుకుంటున్నారో. ప్రతి గ్రాఫిక్ సినిమా వచ్చేటప్పుడు తనని తలుచుకోకుండా ఉండరు, తనని ట్రోల్ చేయకుండా ఉండరు. ఆ రేంజ్లో ఉంది తన రేంజ్ ఇప్పుడు. అదండి మరి ఈ విషయంపై మాట్లాడుకుంటూ పోతే ఇంకా పోతూనే ఉంటాం. అందుకే ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మా ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సరేనా? మళ్ళీ నేను ఇంకో మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు bye guys, take care, thank you for watching my video.